అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్కి కాయలు వచ్చినాయి. అయితే చాలా తక్కువగా వచ్చినాయి. అవి ఎన్ని, ఎంత రేటు పోయినాయి అని చూసేదానికంటే ముందుగా చీనీ రైతులు ఇక్కడ ఒకటి గమనించాలి. రేటు పెరుగుతోంది, ఇది అందరికీ తెలుసు. ఎందుకంటే గత 2 వారాల నుంచి కానీ ఈ వారంలో కానీ రేట్ అనేది పెరుగుతూ ఉంది, రోజు రోజుకి కానీ పెరుగుతూ ఉంది. ఇలాంటి సందర్భంలోని రైతులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కాయ ఇంకా రేటు వస్తుందని మనము అట్లే పెట్టుకోవడం వల్ల ఒక్కోసారి లాస్ అయ్యే పరిస్థితి ఉంటుంది. బండ్లన్నీ ఎక్కువ నిలబడిపోయినాయి అనుకో, పై మార్కెట్లో ఉన్నట్టుండి రేట్ డౌన్ చేస్తారు, అప్పుడు మళ్ళీ ఇబ్బందులు పడతాం. కాబట్టి కాయలు ఎప్పుడూ కూడా అందరూ ఒకటేసారి మార్కెట్కి పీకిపోకూడదు, ఒకటేసారి ఇవ్వకూడదు. బాగా గుర్తుంచుకోండి ఇది. అందరూ ఒకటేసారి అమ్మకూడదు అనమాట. One by one, one by one, 2 days 2 days గ్యాప్తో అట్లా అమ్ముకుంటూ పోతూ ఉండాలి. అప్పుడు మనకి రేటు రైజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది రోజు రోజుకి. లాస్ట్ ఉండడానికి బాగా అవుతుంది అది. అది మీకు కూడా తెలుసు, గత 2-3 సంవత్సరాల్లో కూడా బాగా చూసింటారు కూడా. ఇక ఈరోజు మార్కెట్లో కాయలు అయితే 130 టన్నులు అయితే చిన్ని కాయలు అయితే రావడం జరిగింది. స్టార్టింగ్ రేటు 28,000తో పోయినాయి. టాప్ రేట్ వచ్చేసి 37,000తో, అంటే నిన్నటికన్నా ఒక రూపాయి ఎక్కువే, 37,000తో ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడన్నా కానీ జాగ్రత్తగా కాయలు అమ్మేది చూసుకోండి. అందరూ మింద మింద పడి అమ్ముకోవద్దండి, చూసుకొని చూసుకొని అమ్ముకోండి కాయలు. Okay, thank you for watching.